అందరికీ నమస్తే అండి. వైసీపీ అధినేత మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు నిన్న ఆ పార్టీ యువజన విభాగం ప్రతినిధులతో భేటీ అయ్యారు, మీటింగ్ పెట్టారు. ఈ మీటింగ్లో జగన్మోహన్ రెడ్డి గారు చాలా కీలకమైన ఉపన్యాసం చేశారనమాట. అంటే సాధారణంగా ఆయన ఎప్పుడు మీటింగ్ పెట్టినా, ఏ విభాగాలతో మీటింగ్ పెట్టినా, మనం పలావ్ పెట్టాము, చంద్రబాబు గారు బిర్యానీ పెడతానన్నారు, ప్రజలు ఓట్లేశారు, మోసపోయారు, లేదా సూపర్ సిక్స్ ఇవ్వలేదు, అంటే ఎక్కువ పథకాల గురించో అదో ఇదో మాట్లాడేవారు. కానీ నిన్న ఆయన కొత్త నాయకత్వం, అంటే వైసీపీలో కొత్త నాయకత్వాన్ని తయారు చేసే దిశగా కొన్ని కీలకమైన సూచనలు, పనికొచ్చే సూచనలే చేశారు. మేబీ ఆయన మాట్లాడిన మా అంశం నేను మ్యాక్సిమం విన్నానమాట. అంటే ఒక యువ యువకులకు కొత్త నాయకత్వానికి, రాబోయే తరానికి ఎటువంటి సూచనలు ఇవ్వాలో అవన్నీ చెప్పారు. అట్ the same time వీలైతే వైసీపీలో అలవాటుగా మారిన ఈ ఫేక్ పాలిటిక్స్, ఫేక్ ప్రచారాలు కూడా చెయ్యకుండా ఉంటే, అంటే ఆ బాధ్యత కూడా నేర్పిస్తే బాగుండేది. అంటే వైసీపీ ఇప్పటికే ఒక పేరు పడింది, వీళ్ళు ఎక్కువగా ఫేక్ ప్రచారాలు చేస్తారు, అబద్ధాలు నమ్ముకున్నారు అని. సో రాబోయే నాయకులు దానికి దూరంగా ఉండాలి. నిజంగా కూటమి ప్రభుత్వం చాలా తప్పులు చేస్తోంది, అధికారంలోకి వచ్చిన తర్వాత తప్పుల మీద తప్పులు జరుగుతున్నాయి. సో ఆ తప్పులను వ్యతిరేకించడంలో తప్పులేదు, తప్పు పట్టడంలో తప్పులేదు, ప్రజలకు అర్థమయ్యేలా వివరించి ప్రజల్లోకి వెళ్ళడంలో తప్పులేదు. కానీ ఆ దారి ఉంటుందన్నమాట. ఆ దారి తప్పుడు దారిలో వెళ్తే మాత్రం జనం అంగీకరించరు. సో వైసీపీ ఆ విధానాలను కాకుండా కొత్త నాయకత్వం, ఎందుకంటే పార్టీ కొత్త నాయకత్వం అవసరం. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అని చెప్పుకుంటే పాత తరం కాంగ్రెస్ నాయకులు వైసీపీలో చేరి ఇప్పుడు వరకు చక్రం తిప్పుతూ వచ్చారు. ఇంతకుముందు రెండు వేల తొమ్మిది రెండు వేల నాలుగు ఆ టైంలో కాంగ్రెస్ పార్టీ నుంచి గెలిచిన వాళ్ళే ఆ తర్వాత వైసీపీలో చేరి వాళ్ళ రాజకీయ ఉనికిని కాపాడుకుంటూ నాయకత్వం దిశగా ఉన్నారు. సో ఆ పార్టీలో కొత్త నాయకత్వం రావాలి, యంగర్ జనరేషన్కి అవకాశం ఇవ్వాలి. చూడండి, రెండు వేల పంతొమ్మిదిలో తెలుగుదేశం పార్టీ దారుణంగా ఓడిపోయిన తర్వాత రెండు వేల ఇరవై నాలుగు నాటికి వాళ్ళు చాలా నియోజకవర్గాల్లో కొత్త నాయకత్వాన్ని ప్రోత్సహించారు. డబ్బులున్న వాళ్ళని, కార్పొరేట్ శక్తుల్ని, ఎన్ఆర్ఐలను, వాళ్ళని వీళ్ళని ప్రోత్సహించి వాళ్ళలో జాగ్రత్తగా జల్లెడ పట్టారు. ఎవరు పనికొస్తారు, ఎవరి దగ్గర డబ్బులు ఉన్నాయి, ఎవరి దగ్గర లీడర్షిప్ క్వాలిటీస్ ఉన్నాయి, ఇవన్నీ జాగ్రత్తగా పరిశీలించి రెండు వేల ఇరవై నాలుగులో సడన్గా ఎమ్మెల్యేలను చేశారు. అందుకే చాలామంది కొత్త ముఖాలు ఎమ్మెల్యేలు అయ్యారు. సో వైసీపీలో ఆ కొత్త నాయకత్వం నిజానికి కొరవడింది. ఆ వైసీపీలో జగన్మోహన్ రెడ్డి గారిని వీర వీర అంటే వీరాభిమానులకు కొదవే లేదు. జగన్మోహన్ రెడ్డి గారు అంటే ఎమోషనల్గా చూసేవాళ్ళు. సో నాకు ఇతని కంటే వేరే ఎవ్వరూ ఎక్కువ కాదు అనుకునేంతగా ఆరాధించి అభిమానించే వాళ్ళు వైసీపీలో చాలామంది ఉంటారు. అయితే వాళ్ళని సరైన దారిలో నడిపించడంలో ఈ పన్నెండేళ్లలో పన్నెండు పదమూడేళ్లలో వైసీపీ ఆ దిశగా చర్యలు తీసుకోలేదు. ఎందుకంటే వాళ్ళు పుట్టడమే గాలి సింపతి, సానుభూతి గాలి మీద పుట్టింది ఆ పార్టీ. ఆ పార్టీ ఎదగడమే అలా ఎదుగుతూ వచ్చింది. రెండు వేల పద్నాలుగులో ఓడిపోయి రెండు వేల పంతొమ్మిదిలో అధికారంలోకి రావడానికి కొంత ఐప్యాక్ ఫేక్ ప్రచారాలు, జగన్మోహన్ రెడ్డి గారి పాదయాత్ర, అప్పుడు అధికారంలో ఉన్న టీడీపీ వాళ్ళ వరుస తప్పుల మీద తప్పులు, అవినీతి అవన్నీ కూడా కారణమయ్యాయి. సో అంటే రెండు వేల పంతొమ్మిది నాటికి వైసీపీ అధికారంలోకి వచ్చే పరిస్థితులు వేరు, ఇప్పుడు రెండు వేల ఇరవై తొమ్మిది నాటికి వైసీపీ చేయబోతున్న ఫైట్ వేరు. సో ఆ క్లారిటీ ఉండాలి.
రెండు వేల పంతొమ్మిది నాటికి జనసేన విడిగా పోటీ చేసింది. అలా చేయడం వల్ల ఒక ముప్పై నుంచి ముప్పై ఐదు నియోజకవర్గాల్లో వైసీపీ లాభపడింది. కానీ ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు ఏంటి, మేము ఇంకో పదిహేను ఏళ్ళు పొత్తులో ఉంటాము, ఇంకో రెండు మూడు ఎన్నికలు కూడా మేము కలిసే పోటీకి వెళ్తామని చెప్తున్నారు. ఆ క్లారిటీ వైసీపీకి ఉండాలి. అలాగే అన్నిటికంటే ముఖ్యంగా నేను చెప్పేది ఏంటంటే, సోషల్ మీడియా వాడండి, మీ ఫోనే మీకు గన్ను, మీరు ప్రతిదీ కూడా ప్రశ్నించాలి, నిలదీయాలి అన్నంత వరకు తప్పులేదు. కానీ అబద్ధాలు చెప్పొద్దు, ఫేక్ ప్రచారాల జోలికి వెళ్ళొద్దు. మీరు ఏదైతే చూశారో దాన్ని మీరు నమ్మండి, రకరకాల మాధ్యమాల్లో వచ్చే ప్రచారాలు నమ్మొద్దు. వీలైతే సాక్షిని అక్కడ అస్సలు చదవద్దు, సాక్షిని అస్సలు చూడొద్దు అని చెప్పాల్సింది. అంటే నేను ఏదో సెటైరికల్గా మాట్లాడుతున్నది కాదు. ఎందుకంటే నిన్న జగన్మోహన్ రెడ్డి గారి స్పీచ్లో కావచ్చు, అక్కడ హాజరైన యువజన విభాగం నాయకుల్లో కావచ్చు, ఆ కసి కనిపించింది. పార్టీని ఎలాగైనా అధికారంలోకి తీసుకురావాలనే ఒక స్పిరిట్ కనిపించింది. దాన్ని క్షేత్రస్థాయిలోకి తీసుకువెళ్ళాలంటే మాత్రం ఒకటి సాక్షిని అవాయిడ్ చేయాలి, సాక్షిలో వచ్చే వార్తలను అవాయిడ్ చేయాలి, అండ్ ఇప్పుడున్న సోషల్ మీడియాలో ఇప్పుడు వాళ్ళు చేస్తున్న ప్రచారం, ఈ పిచ్చి ప్రచారాలను అవాయిడ్ చేయాలి. వీలైతే తెలుగుదేశం పార్టీ ఫేక్ ప్రచారాలు చేస్తుంది అనుకోండి, వాళ్ళకు కౌంటర్లు ఇవ్వచ్చు, వాళ్ళకు కౌంటర్లు ఇస్తూ సోషల్ మీడియాలో వాళ్ళు యాక్టివ్ అవ్వచ్చు. సో ముందు వాళ్ళ ఐడియాలజీ మారాలన్నమాట. ఏదైతే వాళ్ళు ఎక్కడో చదివారో అదే నిజం అని నమ్ముకునే ఐడియాలజీ మారితే ఆ పార్టీలో కొత్త నాయకత్వానికి కొదవే లేదు, మంచి మంచి నాయకత్వం తయారవుతుంది. ఎందుకంటే ఒక రిక్వైర్మెంట్ ఉంది, ఆ పార్టీలో అవకాశాలు ఉన్నాయి, రిక్వైర్మెంట్ ఉంది. సో ఇది ఒక పెద్ద సవాలే. దానికి తోడు ఈ ఐప్యాక్ అంతకుముందు రెండు వేల పంతొమ్మిదిలో ఐప్యాక్తో జతకట్టారు, రెండు వేల ఇరవై నాలుగులో ఐప్యాక్తో జతకట్టారు. సో ఇప్పుడు వచ్చే ఎన్నికలకు కూడా మళ్ళీ ఐప్యాక్లోనే వేరే వాళ్ళతో ఎవరితో డీల్ చేసుకుంటున్నారంట. పార్టీలో ఇంతమంది నాయకులను పెట్టుకొని వాళ్ళలో మంచి ఐడియాలజీ ఉన్న వాళ్ళని, క్షేత్రస్థాయి పాలిటిక్స్ బాగా తెలిసిన వాళ్ళని ఒక పది మందిని తన టీమ్గా పెట్టుకొని తనే నడిపిస్తే బాగుంటుంది. తనకున్న ఐడియాలజీతో పాటు ఈ పది మందికి ఉన్న ఐడియాలజీలు, కొంతమంది ఉన్న సీనియర్లు, ఇప్పుడు బొత్స సత్యనారాయణ గారు లాంటి వాళ్ళు, ధర్మాన్ లాంటి వాళ్ళు, కారుమూరు లాంటి వాళ్ళు, ఇలా సీనియర్లు ఉంటారు. సో వాళ్ళందరి ఐడియాలజీలు అన్నీ మ్యాచ్ చేస్తే బాగుంటుంది. మెయిన్ ఈ సజ్జల లాంటి వాళ్ళని కొంత పక్కన పెట్టినా ఇబ్బంది ఉండదన్నమాట. ఆయన అంటే నేను జిల్లాల పర్యటనలు చేస్తాను, జిల్లాల పర్యటనలు అయిపోయిన తర్వాత పాదయాత్రకు ప్రిపేర్ అవుతాను అని చెప్పారంటే మేబీ ఆయన రెండు వేల నిజానికి రెండు వేల ఇరవై ఐదు జనవరి నుంచి జిల్లాల్లోకి వస్తానని చెప్పారు ఆయన. కానీ అది సరైన సమయం కాదు, పార్టీ కూడా స్ట్రక్చరల్గా పూర్తి స్థాయి బూత్ లెవెల్ స్ట్రక్చర్ డెవలప్ అవ్వలేదు కాబట్టి మేబీ రెండు వేల ఇరవై ఆరు ఈ సంవత్సరం ఆఖరి నుంచో లేదంటే రెండు వేల ఇరవై ఆరు జనవరి నుంచో ఆయన జనంలోకి వెళ్తారు. రెండు వేల ఇరవై తొమ్మిదిలోనే ఎన్నికలు ఉంటాయి కాబట్టి ఆయన రెండు వేల ఇరవై ఆరు చివరి నుంచి రెండు వేల ఇరవై ఏడు చివరి వరకు పాదయాత్ర చేసే అవకాశం అయితే ఉంటుంది. అంటే రెండు వేల ఇరవై ఏడు మొత్తం జగన్మోహన్ రెడ్డి గారి పాదయాత్ర కోసం కేటాయిస్తారేమో, లేదా రెండు వేల ఇరవై ఎనిమిది మధ్య వరకు చేయొచ్చు. మొత్తానికి జగన్మోహన్ రెడ్డి గారి పాదయాత్రకు కూడా ఇప్పుడు నుంచే వ్యూహరచన జరుగుతోంది. ప్రతిపక్షంలో ఉన్నాక పాదయాత్రలు చేయడం సహజమే, కాకపోతే ఇప్పుడు కొంచెం భిన్నంగా కొంచెం హార్డ్గా ప్లాన్ చేస్తున్నారంట. చూద్దాం. Thank you.